బాగుండాలి హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న మహాత్మా గాంధీజీ గ్రంథాలయం వద్ద ఉన్న మహాత్మా గాంధీజీ విగ్రహానికి గాంధీజీ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే రామకృష్ణతో పాటు బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడులను బీజేపీ నాయకులు సేలవాలు కప్పి సన్మానించారు తదరులో కూట ప్రభుత్వంలో బిజెపి నాయుడు గారు అదేవిధంగా నుంచి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు ఎన్నో మంది ప్రాణత్యాగాలు చేసి గౌతమ్ నిర్మించి ఈరోజు మనం తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం చేయగలుగుతున్నాం అన్ని చేసుకోగలుగుతున్నాం ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు దానిలో వాళ్ళందరూ కూడా మనం తొందరపరీగా దేవాళు అర్పిస్తూ ఈరోజు గాంధీజీ సంద్రమంగా మహాత్ముని పలుచుకుంటూ అందరు మనసులో కూడా రకరకాల ఎప్పుడు గాంధీజీ పెంచుకోవాలని చెప్పి పరిస్థితుల్లో రామకృష్ణ గారికి లేదా వెంకటగిరి ప్రజాదీకానికి విజయదశమి దశరా మాత్రం ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా కూటమ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆధారపడడం చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు గాంధీజీ సంకల్పం ఏదైతే ఉందో అది పాటించేది కోటమ నాయకులు మాత్రం ఉదాహరణ మనకు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని శ్రీకారం చూపించారు దాని ఉద్దేశం అది గాంధీజీ సంకల్పం ఎందుకంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో గాంధీజీ ఉన్నారు కాబట్టి దాన్ని ఆచరణ చేసినటువంటి వ్యక్తి కూటమి నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గుర్తించుకోవాలి దాంతో భాగంగానే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద ప్రతి కుటుంబానికి పదిహేను ఏళ్ళ పట్ల కులిచ్చి అందరూ అరుగుదడ్డ నిర్మించుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఆ రోజు సీపు నచ్చుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అన్నీ రెడ్డి కూడా సాధ్యమైందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మనందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి వ్యక్తి అదేవిధంగా స్వరాజ్యం కోసం ఆయన పాటుపడినటువంటి పరిస్థితుల్లో ఆయన సంకల్పంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ డిసెంబర్ నెలలో దేశవ్యాప్తంగా గాంధీజీ సంకల్ప పాదయాత్రను చేపట్టడం కూడా జరిగిందని చెప్పి మరొకసారి అందరూ కూడా అవసరం ఈ విధంగా ఎవరైతే మనకి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదర్శాలని అన్నింటినీ కూడా అమలులో తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు ఊటమిలో ఉన్నారని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా లైబ్రరీ దగ్గర మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుమిల్ల రామకృష్ణ గారు గాంధీ జయంతి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ ముందు పెట్టుకోవాల్సిన విషయం మన రాష్ట్రంతో పాటు అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు విజయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన పురుగున రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎస్ఆర్ నాయుడు బీజేపీ ఇన్ఛార్జీ అదేవిధంగా జనసేన నాయకులు అందరం కలిసి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పాత బస్ స్టాండ్లోని లైబ్రరీ పక్కన జరుపుకుంటున్నాం ఈ లైబ్రరీ పక్కనుండే ఈ విగ్రహానికి ఈ చోటుకు ఒక ప్రత్యేకత ఉంది మహాత్మా గాంధీ వెంకటగిరికి వచ్చినప్పుడు అక్కడికి వచ్చి ఆయన శ్వేత తీర్చుకున్న ప్లేస్ కాంపాలం ఒకటి సెకండ్ ఇంక్ ఇది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం కార్యక్రమం గాంధీ జయంతి వేడుకలు చేస్తే ఇదే ప్లేస్ వెనుకలు మేము చేస్తాం ప్రతిసారి ఈ తల ప్రాముఖ్యత అటువంటిది అదేవిధంగా మన అందరికీ తెలుసు గాంధీ మహాత్ముడు ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించాడు అహింసా సత్యం అనే ఆయుధాలను ఉపయోగించి బ్రిటిష్ వాళ్ళ పాలు తోరిన వ్యక్తి మన గాంధీ మహాత్మ ఆయన ఒక పుస్తకం రాసుకున్నాడు ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ అండి అంటే అతని జీవితంలో అతను చేసిన అనుభవాలు చేదు అనుభవాలు గొప్ప విషయాలు ఇతర నాయకులతో పంచుకున్న విషయాలు అన్నింటిలో దాంట్లో ఆయన స్పష్టంగా ఆయన చేతులతో జైల్లో ఉండి రాసిన బుక్ అది దాంట్లో మనం నేర్చుకోవాల్సింది ప్రజలు గ్రహించాల్సింది ఒకటి ప్రతి మనిషి తప్పునే చేస్తాడు గాంధీ మహాత్ముడు కూడా చిన్నతనంలో దొంగతనం చేశాడు ఆ దొంగతనాన్ని వాళ్ళ ఉపాధ్యాయుడు గురువు తప్పు నాయన అంటే వెంటనే దాన్ని సరిదిద్దుకున్నాడు అంటే ప్రతి మనిషి జీవితంలో తప్పు చేస్తారు దాన్ని సరిదిద్దుకోవటంలోనే గొప్పతనం ఉంది అదే నిజాయితీ అని నిరూపించే బుక్ ఎక్స్పెరిమెంట్స్ విత్ ప్రూత్లో నేను ఇంకా కనబడుతుంది కాబట్టి ప్రజలందరూ తప్పు చేసి ఆ తప్పును గుర్తుకొని మంచి భవిష్యత్తుని అదేవిధంగా పది మందికి ఉపయోగపడేట్టుగా అదేవిధంగా మన సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలన్నదే గాంధీ యొక్క సూక్తులు కాబట్టి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ సూక్తులు మనం తెలుసుకొని అదేవిధంగా మనం ప్రజలతో మెలిగి అదేవిధంగా అహింసా సత్య మార్గాలు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు సందర్భంగా అందరికి కూడా విభాగాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా చేసినటువంటి శాస్తప రామకృష్ణ గారి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూటమి నాయకులకి కార్యక్రమం అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన గాంధీ ఆయన పేరు గాంధీ మహాత్ముడని జాతి పిఠాన్ని అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన యొక్క తరతరాలకు నిలబడే విధంగా ఆయన ఎంచుకున్నటువంటి మార్గము సత్యము అహింస ఈ రెండు ఆయుధ ఆయుధాలతోనే ఆయన ఎన్నో ఉద్యమాలు కూడా చేసి మంచి పేరు ప్రతిష్టలు చెందినటువంటి పరిస్థితి అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలోనే కాకుండా మన జాతిని అంతా కూడా ఆయన ఉద్యమ పాట పండిస్తూ ఒక ఉద్యమకారులుగా అందరినీ కూడా ప్రోత్సహిస్తూ స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీకే చెందుతుంది అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు సత్యాగ్రహం కావచ్చు ఫిట్ ఇండియా అనే రెండు ఉద్యమాలతోటి ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క జాతులంతా కూడా మేలుకొనిపి ఉద్యమంలో స్వాతంత్ర స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దుతూ స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర అందరికీ తెలిసిందే ఈ సందర్భంగా ఆయన యొక్క పేరును ఇప్పటికీ మర్చిపోకుండా మనం కూడా మన పట్టణాల్లో కూడా మహాత్మా గాంధీ రోడ్డు అని మహాత్మా గాంధీ నగర్ అని ఈ విధంగా ఆయన మర్చిపోకుండా ఆయన యొక్క స్మృతులను కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడానికి మనం కూడా అదే బాట నడుపుకున్నాం కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ శాసనసభి అభివృద్ధి ప్రదాత శ్రీ గురువుల రామకృష్ణ గారికి ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు గాంధీ మహాత్ముడి గురించి నేను అందరికీ తెలిసిన విషయాలే కాకపోతే ఒక విషయం చెప్తాను ఆయన హింస అనే ధర్మంతో బ్రిటిష్ వారిని హింసించి మనకి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన రాడికల్ ఆఫ్ పీస్ అంటే ఏంటంటే శాంతితోనే ఒక యుద్ధాన్ని చేసినటువంటి గొప్ప నాయకుడు ఇప్పుడున్న సమకాలిక రాజకీయాల్లో మనం చూసుకుంటే మన వెంకటగిరిలో మన గురుకుండ రామకృష్ణ గారు కూడా అదే దూరంలో ఉంటారు ఆయన కూడా ర్యాడికల్ ర్యాడికల్గా కనిపిస్తారు కానీ లోపల అంతా ఉంటారు అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ కూడా ఆయన చూసినా కానీ ఆయన కూడా ర్యాడికల్గా కనిపిస్తాడు ఆయన పీస్ పీస్లో ఉంటాడు ఎవరితో అంత తేలిక గొడవలు పెట్టుకుంటుంది కాబట్టి మన అందరం మన ఈ విజయదశమితో మన స్కూటర్ ఇంకా మరింతగా బలపడి ఒక పది పదహైదు సంవత్సరాలు మనం ఇలాగే అధికారంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం बाबूजी झार बाबू जी हाँ बाबू जी हाँ बाबू जी झा ध इ्वित्र warfare भोरी इंव भोरी उव PAUL bunker बढे लुो पन�ति यार भी, नबैर नचर जे लिए लुगने़ झाम Hayır